N45 news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా phone number 9000005078. Welcome to N45 news Vizianagaram. ఆమె ఆత్మ సౌందర్యానికి అందమైన కిరీటం. జిల్లాలో చీపురుపల్లి మండలం చీపురుపల్లి పట్టణానికి చెందిన భాగ్యలక్ష్మికి అరుదైన అవార్డు దక్కింది. జాతీయ స్థాయిలో గుర్తింపు లభించనుంది. ఒక సామాన్య కుటుంబంలో జన్మించిన ఆమె తండ్రి వెంకట్రావు వృత్తిరీత్యా ఫోటోగ్రాఫర్. అంత ఉన్నత చదువులకు చదివించలేకపోయినా ఆమెను చదివించి తనకు నచ్చిన వారితో వివాహం జరిపించాడు. భాగ్యలక్ష్మి జీవితంలో తనకు ఏదైనా గుర్తింపు లభించే రంగంలో రాణించాలని అనుకున్నారు. అయితే వివాహమైన భర్తను తన లక్ష్యం వివరించింది. ఇంతలో 2022లో ఉత్తరాంధ్ర అందాల పోటీలు విశాఖలో జరగనున్నాయని తెలిసి దానికి దరఖాస్తు చేశారు. దానిలో మిసెస్ ఉత్తరాంధ్రగా ఎంపికయ్యారు. ఇక తన ఆశయానికి ఒక వేదిక దొరికిందని భావించారు. 2023లో ఉమ్మడి తెలుగు రాష్ట్ర స్థాయిలో హైదరాబాద్ నవోటల్లో అందాల పోటీలు నిర్వహించారు. దానిలో పాల్గొన్న ఆమె ఎందరో పోటీదారులను తలదన్ని ఆంధ్రప్రదేశ్ విజేతగా నిలిచారు. ఆ రెండు కిరీటాలు ఆమెకు దేశ రాజధాని ఢిల్లీలో ఈ ఏడాది మార్చిలో జరగనున్న మిసెస్ ఇండియా పోటీల్లో పాల్గొనే అర్హత సాధించి పెట్టాయి. భర్త కొణతాల సంతోష్ కుమార్ ప్రోత్సాహంతో పోటీలకు వెళుతున్నారు. ఈ సందర్భంగా చీపురుపల్లి జనసేన కార్యాలయంలో జనసేన చీపురుపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ భాగ్యలక్ష్మిని ఘనంగా సత్కరించి దేశ ప్రతిష్టతను చాటి చెప్పాలని ఆకాంక్షించారు. ఆమె ఒక సామాన్య మధ్యతరగతి గృహిణి, ఇద్దరు చిన్నారుల మాతృమూర్తి. చిన్నతనం నుంచే ఏదో ఒక రంగంలో రాణించి గుర్తింపు తెచ్చుకోవాలన్న సహజమైన కలలు కన్నా ఆమెకు అవకాశాలు దక్కలేదు. కానీ వివాహమైన తర్వాత అనుకోని విధంగా తనకు తగ్గ అవకాశం లభించింది. చాలా సుకుమారంగా పెరిగిన చురుకైన ఆమె పోతపోసిన మైనపు బొమ్మలా ఉంటుంది. అదే ఆమెకు భగవంతుడిచ్చిన బహుమానంగా భావించింది. అవకాశాన్ని అందిపుచ్చుకుని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అభినందనలు దక్కించుకుంది. వివరాలకు వెళితే జిల్లాలో చీపురుపల్లి మండలం చీపురుపల్లి పట్టణానికి చెందిన భాగ్యలక్ష్మికి అరుదైన గౌరవం దక్కింది. జాతీయ స్థాయిలో గుర్తింపు లభించనుంది. ఒక సామాన్య కుటుంబంలో జన్మించింది. ఆమె తండ్రి వెంకట్రావు వృత్తిరీత్యా ఫోటోగ్రాఫర్. ఉన్నత చదువుకు సాగలేకపోయినా ఆమెను డిగ్రీ వరకు చదివించి తనకు నచ్చిన వారితో వివాహం జరిపించాడు. భర్తకు తన లక్ష్యం వివరించింది. ఇంతలో 2022లో ఉత్తరాంధ్ర ఆంధ్ర పోటీలో విశాఖలో జరగనున్నాయని తెలిసి దానికి దరఖాస్తు చేశారు. దానిలో మిసెస్ ఉత్తరాంధ్రగా ఎంపికయ్యారు. ఇక తన ఆశయానికి ఒక వేదిక దొరికిందని భావించారు. 2023లో ఉమ్మడి తెలంగాణ రాష్ట్ర స్థాయిలో హైదరాబాద్ నో హోటల్లో అందాల పోటీలు నిర్వహించారు. దానిలో పాల్గొన్న ఆమె 800 మంది పోటీదారులను తలదన్ని ఆంధ్రప్రదేశ్ విజేతగా నిలిచారు. ఆ రెండు కిరీటాలు ఆమెకు దేశ రాజధాని ఢిల్లీలో ఈ ఏడాది మార్చిలో జరగనున్న మిసెస్ ఇండియా పోటీల్లో పాల్గొనే అర్హత సాధించి పెట్టాయి. భర్త కొణతాల సంతోష్ కుమార్ ప్రోత్సాహంతో పోటీలకు వెళుతున్నారు.
చీపురుపల్లి జనసేన కార్యాలయంలో జనసేన చీపురుపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ భాగ్యలక్ష్మిని ఘనంగా సత్కరించి జనసేన పార్టీ అర్హత, ఆసక్తి కలిగిన మహిళలకు ఏ రంగంలో వారు ప్రావీణ్యం సాధించాలన్న అన్ని విధాల అండదండలు అందిస్తుందని తెలిపారు. ఈ సందర్భంగా మిసెస్ ఆంధ్రప్రదేశ్ భాగ్యలక్ష్మి మాట్లాడుతూ చదువుతో పాటు ప్రతి స్త్రీ తమకు నచ్చిన రంగంలో చురుకైన పాత్ర పోషించాలని, అప్పుడే తగిన గుర్తింపు లభిస్తుందని అన్నారు.
2022 2022 మిస్సెస్ ఉత్తరాంధ్ర నా ఫస్ట్ మెట్టండి అది. నేను నా జీవితంలోని నన్ను నేను గుర్తించుకునే ఫస్ట్ మెట్టు నేను ఎప్పటికీ మర్చిపోను. ఆ రోజు నిజంగా 200 మంది, 3 జిల్లాలకి 200 మంది వస్తే అందులోని నేను విన్నర్గా చీపురుపల్లి నుంచి అయినందుకు ఫస్ట్ నా మెట్టు అది. మంచా నాగమల్లేశ్వర్ గారు కండక్ట్ చేశారు, న్యూ హోప్ ఫౌండేషన్ మంచా నాగమల్లేశ్వర్ గారు, అందులో విన్నర్ అయ్యాను. ఈ రోజు 2023 అక్షయ ఫౌండేషన్ మమతా త్రివేది గారి నోవోటల్లోని హైదరాబాద్లోని మొత్తం 800 మంది కంటెస్టెంట్స్ అండి. అందులోని మిస్సెస్ కేటగిరీలోని విన్నర్గా నిలబడ్డాను. ఆంధ్రప్రదేశ్ తరఫున హోల్ ఆంధ్రప్రదేశ్కి విన్నర్ అయ్యాను. ఈరోజు 2024 మిస్సెస్ ఇండియా వెళ్తున్నాను, ఫైనలిస్ట్ కూడా అయ్యాను. మీ అండదండలతోటి ఢిల్లీలోని విన్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్కారం మీడియా మిత్రులకి. ఈరోజు న్యూ ఇయర్ సందర్భంగా మా మిస్సెస్ అయిన కొణతాల భాగ్యలక్ష్మి గారికి జనసేన పార్టీ తరఫున సన్మానం చేయడం జరుగుతుంది. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్లో మిస్సెస్ ఆంధ్రప్రదేశ్ అయినటువంటి కొణతాల భాగ్యలక్ష్మి గారికి ఈ గౌరవం దక్కడం చాలా ఆనందంగా జనసేన పార్టీ ఆవిడకి సన్మానం చేయాలనుకుంటున్నాం. అలాగే మన రాష్ట్రంలో మహిళలకి ముందుగా నడిపించే జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు ఏ విషయమైనా మహిళలు ముందుండాలని, వాళ్ళకి గౌరవం దక్కాలని, ఇలాంటి వాళ్ళు ముందుకు రావాలని మన విజయనగరం జిల్లా.